సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న విషయంపై స్పందించారు తూర్పు వీధి జాతర కొర్లబండిలో కూర్చున్న వ్యక్తి. కొర్లబండిలో కూర్చోవడం వల్ల పంబలవారెవరూ చనిపోరని, ఇప్పటి వరకు ఎన్నో జాతరలు చూశారని, ఎటువంటి ప్రమాదం జరగదని, సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు నమ్మవద్దని క్లారిటీ ఇచ్చారు. అమ్మవారు ఆవాహనం చేసుకున్న తర్వాత పొలిమేరలో గంగానమ్మ ఇతర దేవతలకు పూజలు చేసిన అనంతరం మంత్రబంధంలోకి వెళ్తామని, అంతే తప్ప ఎవరూ చనిపోరని అన్నారు.
ఏలూరు గ్రామ ప్రజలకి విజ్ఞప్తి అండి. నేను తూర్పు వీధి గంగానమ్మ జాతర మహోత్సవాల్లోని కొర్లాంకమ్మని అధిరోహించింది నేనే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలోని ఒక ప్రచారం జరుగుతుందండి. ఏంటయ్యా అంటే కొర్లబండిలో కూర్చున్న వ్యక్తి మరణిస్తాడు ఏంటి, ఆయనకి ఆపదలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, ఆయన చనిపోతారనేది ఇది ఒక అపోహ అండి. మంత్రోపాసన ఉంటే ఏది జరగదండి, ఎటువంటి పొరపాట్లు అవరోధాలు ఎదురవ్వవు. అదేవిధంగా ఆ గంగానమ్మ తల్లి కార్యక్రమం చేసి ఆ కొర్లంకమ్మని అధిరోహించి ఆ బండిలో ఉన్న అక్క మహాదేవుల్ని వాళ్ళు చేసే కొన్ని కొన్ని కార్యక్రమాలని వాళ్ళ శక్తుల్ని కూడా అధిగమించి గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని వాళ్ళని ఆశీర్వచనం చేసి ఆ కొర్లంకమ్మ కార్యక్రమం జరుగుతుంది. కావున ఆమెకు మంత్రోపాసన ఉంటుందండి, ఉపవాస దీక్ష ఉంటుందండి. 2 రోజులు ముందల నుంచి కూడా ఏమి ఆహారం తీసుకోకుండా నిష్ఠాగరిష్టగా నేల మీద పడుకుంటా ఆ అమ్మవారి కార్యక్రమం చేయాలండి. కొందరు మాలోని పూర్వీకులు కొంతమంది ఏమైంది అని చెప్పి వాళ్ళు ఇష్టానుసారం ముందాక్కుంటా బండిలో కూర్చొని ముందాక్కుంటా వాళ్ళు ఉపవాసాలు లేకుండా చేయటం వల్ల ఒకళ్ళిద్దరు మరణించారు. కాకపోతే మరణించడం అనేది అవాస్తవం. ఎందుకయ్యా అంటే ఆ తల్లిని అధిరోహించే శక్తి కావాలి, మంత్రోపాసన కావాలి. దానివల్ల ఏ విధమైన ఇబ్బందులు రావండి. నేను 23 కొర్ల బండి ఎక్కానండి, ఇది 24వ బండి అండి. బలిచేటలు ఒక 70 బలిచేటలు తాగేసానండి. రేపొద్దున నేను వేరే చోట కూడా కార్యక్రమానికి వెళ్తున్నా, నాకేమీ అవ్వదండి. ఇటువంటివన్నీ కూడా మీరు నమ్మొద్దు, గ్రహించండి.